Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అనంతపూర్ జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే భారీ ఎత్తున ఒక పక్క నేతలు, మరో పక్క వైసీపీ అభిమానులు భారీ ఎత్తున ఇక్కడికి సభకు తరలి వస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి బివై రామయ్య, అలాగే నగర మేయర్ బివై రామయ్య మనతో ఉన్నారు. ఈ సభ గురించి మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడులో భారీ ఎత్తున ఇక్కడ సిద్ధం సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సభకు ఎంతమంది జనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
సుమారు 7 లక్షల పైనే వస్తారన్నట్టుగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఓన్లీ కార్యకర్తల మీటింగ్, పబ్లిక్ మీటింగ్ కాదు, కార్యకర్తల మీటింగ్. కార్యకర్తల మీటింగ్కే సుమారు 7 లక్షలు వస్తున్నారంటేనే అర్థమైపోతుంది ఏంది వైసీపీ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనే సంగతి అర్థమైపోతుంది. అందుకొరకే చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా సరే మించిపోయింది లేదు, నువ్వు కూడా జగన్ రెడ్డికి జై కొట్టు అని సంగతి చెప్తున్నాం. నిజాయితీగా పనిచేస్తున్నాడు. ఇవాళ పేదవాడందరూ జగన్మోహన్ రెడ్డి మావాడు అన్నట్టుగా గుండెల మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలిగేటువంటి పరిస్థితి, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రతి పేదవాడు ఒక గంట టైం వేస్ట్ చేయకుండా, ఒక రూపాయ ఎక్కడ కూడా లంచం అనేది లేకుండా ప్రతి సర్వీస్ ఇంటి దగ్గరికే అందజేస్తున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, రిజర్వేషన్లలో సామాజిక న్యాయం, ఒక సామాజిక విప్లవమే తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు జరిగేటువంటి సభలో, సిద్ధం సభలో వైసీపీ క్యాడర్ మొత్తాన్ని కూడా 2024 ఎన్నికల్లో ఎలా సందిగ్ధం కావాలనేది ఈరోజు ఒక ముఖ్యమైన ప్రకటన చేస్తారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ముఖ్యమైన ప్రకటన మీకు ఏమైనా ముందే సమాచారం అందిందా?
మాకు మా నాయకుడిని చూస్తేనే చాలు ఎక్కడ లేని జోసు, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ఎక్కడ లేని జోసు. ఇవాళ ఆయన ఇంతమంది మధ్యలోకి వచ్చి మళ్ళీ ఒకసారి రాబోయే ఎలక్షన్లకు సన్నద్ధం చేయటం కొరకే ఈ సిద్ధం సభ నిర్వహిస్తున్నారు. ఆయన ఇచ్చేటువంటి స్పీచ్ కొరకు ఆయన ఏం చెప్తాడా ఏం చెప్తాడా అన్నట్టుగా ఆయనతో పాటు మేము ఈ స్టేజ్లో ఉండే మేము కూడా ఎదురు చూస్తున్నాం. వాస్తవంలో మా నాయకుని కొరకైతే
అంటే 2024 ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోను ప్రకటించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంటే గతంలో సంక్షేమ పథకాలు చూసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు వచ్చే మేనిఫెస్టోలో ఎలాంటి పథకాలు ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇంకా ఎలాంటివనేది చెప్పలేము. కానీ ప్రజలందరూ ఎట్లా చూస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి మాట వస్తే చాలు అదే శాసనము, ఆయన మాట చెప్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు అయితే ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆ నమ్మకం ఉంచినారు. అందుకొరకే ఇదంతా చేసినాం, ప్రజలు చూసినాం, దగ్గర నుంచి తండోపతండాలుగా విపరీతమైనటువంటి స్పందన ఉంది కాబట్టి రాబోయే ఎలక్షన్లలో 175కు 175 గెలవబోతున్నాం. అందులో కుప్పం కూడా ఉంటుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
కాకపోతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాకుండా కొత్త వారికి అవకాశాలు ఇవ్వడంతో పాత సిట్టింగ్ ఎమ్మెల్యేల అసమ్మతి అనేది ఏర్పడింది. ఇదే వైసీపీని రేపొద్దున వచ్చే ఎన్నికల్లో దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాన్ని మీరు ఎలా ఖండిస్తారు?
ఎక్కడ అటువంటి పరిస్థితి ఉత్పన్నం కానే కాదు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సామాజిక పరంగా సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అణగారిన వర్గాలలో లీడర్షిప్ పెరిగింది. గతంలో ఎప్పుడూ లేనంత లీడర్షిప్ ఇవాళ పెరిగింది. లీడర్షిప్ పెరిగింది కాబట్టి అందరికి అవకాశాలు రావాలనేటువంటి ఉద్దేశంతో ఒక రకంగా అందరికి అవకాశాలు కల్పించాలా, సామాజిక న్యాయం జరగాల, తర్వాత వీటన్నిటిపైన గెలుపు కూడా ముఖ్యం. కాబట్టి వీటన్నిటిని బేరీ చేసుకొని 175 టార్గెట్ పెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ కూడా అసమ్మతి అనేది లేదు. ఎవరికైతే ఇవాళ అవకాశాలు రాలేదో వారందరూ కూడా ఇంకొక రకంగా పార్టీ ఖచ్చితంగా ఉపయోగించుకుంటుంది. ఆ నమ్మకం అందరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉందని సంగతి తెలియజేస్తున్నాం.
అంటే 2024 ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం పక్కా ప్రభుత్వం చేపట్టబోతుందని ఈ సభను చూసి అనుకోవచ్చా?
ప్రభుత్వం కాదండి, 175కు 175 ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు ఒక వింగు ఖాళీ అయిపోయింది, టీడీపీది ఒకటి ఖాళీ అయిపోయింది, రాజ్యసభ ఖాళీ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పుడే ఖాళీ అయింది. రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే ఖాళీ అవుతుంది, ఇంకొక సంవత్సరానికి ఎమ్మెల్సీలు ఖాళీ అవుతుంది. ఆ దెబ్బతో టీడీపీ పార్టీ తుడిచిపెట్టుకపోవడం ఖాయం.
ఇది ఈరోజు జరిగేటువంటి సిద్ధం సభను చూసే వైసీపీ అభిమానులు భారీ ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారు. కాబట్టి కంపల్సరీ 2024 ఎన్నికల్లో తప్పకోకుండా వైసీపీ ప్రభుత్వం అయితే గెలిచి తీరుతుంది, అధికారం కూడా వస్తుందని చెప్పేసి కర్నూలు పార్లమెంట్ అధ్యక్షుడు బివై రామయ్య అయితే తెలుపుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, పాపులర్ టీవీ, అనంతపురం.